Jagtial పట్టణంలోని 36 వార్డులో 36 లక్షలతో సీసీ డ్రైనేజీ స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణ్తో పాటు తాజా మాజీ municipal chairperson Adavala Jyothi, commissioner Spandana, DE Anand, AE Anil, TPO Srikar, AO Srinivas Goud, Pavan Goud, మాజీ కౌన్సిలర్లు, నాయకులు, మహిళలు, యూత్ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొనగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ పట్టణంలో ప్రజలు లేఅవుట్ ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని, పట్టణాభివృద్ధికి ప్రజల సహకారం ఉండాలని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు అయ్యాయని, టెండర్ పూర్తి అయిన పనులను త్వరితగతిన పూర్తి చేయడానికి అధికారులు చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. టెండర్ అయిన పనులు ఏమైనా సమస్య ఉంటే వేరే చోటుకు మార్చి అధికారులు పనులు పూర్తి చేయాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో ఉచిత కరెంటు, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నిధులు మంజూరు చేశారని అన్నారు. తడి పొడి చెత్త సేకరణ వేరు చేయడం ద్వారా పట్టణ పారిశుద్ధ్యం మెరుగుపరచడం మన అందరి బాధ్యత అని ఆయన అన్నారు.
మరి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ప్రేమలు, వాళ్ళ అభిమానాలు మాతో పంచుకుంటూ, వాళ్ళ సుఖాలు, వాళ్ళ కష్టాలు కూడా మాతో షేర్ చేసుకుంటూ మమ్మల్ని ప్రతి క్షణం వెనుకుండి నడిపిస్తున్న నా 36వ వార్డు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. అలాగే ఈ రోజే కాదు, గతం నుంచి కూడా సంజయ్ అన్న, ఎందుకంటే నడిబొడ్డున ఉన్నది అని కాదు, ప్రతి ఒక్కటి జగిత్యాలకు సంబంధించింది ఎప్పుడు కూడా ఇది డెవలప్ కావాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి నడిబొడ్డున ఉన్న అంగడి బజార్ని కూడా ఆ రోజు ఈ మార్కెట్ కానీ, మటన్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్ కానీ ఇవన్నీ చేసుకోవడం జరిగింది నేను కౌన్సిలర్ ఉన్నప్పుడే మరి సంజయ్ అన్న చొరవతోని. అట్లాగే మొన్న కూడా రీసెంట్గా మనం రోడ్డు పెట్టి చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా 36 లక్షలతోటి మనం రోడ్లు, మోర్లు, దాని మీద స్లాబులు, ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంది కాబట్టి ఖచ్చితంగా స్లాబులు, మోర్ల మీద స్లాబు లేకపోతే కుదరదు. చిన్న చిన్న ఇరుకిరుకు సందులు ఉంటాయి కాబట్టి మరి రేపు పొద్దున ఒక ఆటో వెళ్ళాలన్నా, ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా కూడా అంబులెన్స్ వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మరి దానికోసమనే రోడ్లు వేసి దాని మీద మోర్లు కట్టిన తర్వాత దాని మీద స్లాబులు వేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఇప్పుడు ఈ రోజునే మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించండి, ఈ రోజునే ముందుకు కట్టుకున్నా నా ఇంత జాగా పోతలేదని అనుకోవద్దు. ఇప్పటి భవిష్యత్తు కాదు, రేపున్న రానున్న మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి కొద్దిగా వెనక్కి జరిగి కట్టుకుంటే మీ పిల్లలకు రేపు మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను ఎంతగానో ఆదరించిర్రు. మనకు Jagityal ఇక్కడ మెయిన్ రోడ్ మీద కూడా అంగడి నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన తర్వాత కూడా మనకు బ్లాక్ స్పాట్ అని ఉంటుంది, అంటే యాక్సిడెంటల్ జోన్. దానికి కూడా సంజయ్ అన్న చొరవ తీసుకున్నారు, ఢిల్లీ దాకా వెళ్ళిర్రు, ఎంపీ గారితో మాట్లాడిర్రు, దానికి కూడా నిధులు శాంక్షన్ చేయించిర్రు. మరి అట్లాగే రానున్న రోజుల్లో మనకు పెద్ద రోడ్ అవుతుంది, మంచిగా అవుతుంది అని చెప్పేసి మనకు గతం నుంచి మనం ఏదైతే బాధపడుతున్నాం అయ్యో ఈ రోడ్డు పెద్దగా లేదని, అది కూడా మంచిగా అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అందరూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను నేను. అట్లాగే ఇంకా కూడా డెవలప్ చేయాల్సిన కార్యక్రమాలు ముందున్నాయి, ఇట్లాగే చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన నా వార్డు ప్రజలకు, సంజయ్ అన్నకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల పట్టణంలో నిరంతరం అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారు పాటుపడుతున్న సంగతి మీరు ప్రతిరోజు టీవీలో చూస్తూనే ఉన్నారు. వారు వేరే పార్టీ మీద గెలిచినా కానీ జగిత్యాల పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ ఈరోజు జగిత్యాల పట్టణానికి, జగిత్యాల నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఎక్కడ ఏ నియోజకవర్గానికి కూడా రాలేదని గొప్పగా చెప్పచ్చు. మరి ఆ నిధుల కొరకే వారు మద్దతు ప్రకటించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ముందుకు వచ్చినందుకు నేను కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఇంకా నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా ముందుకు పట్టణాన్ని మరి నియోజకవర్గం గ్రామ గ్రామాలను కూడా ఇంకా ముందుకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని మరి ఆ భగవంతుడు వారికి శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
టీయూఎఫ్ఐడిసిలో భాగంగా మనం చాలా వాళ్ళలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు 36 వార్డులో ఈ కార్యక్రమం అనేది చేస్తున్నాం. అయితే మనం ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఒక్క వార్డనే కాదు, చాలా వార్డ్స్లో కూడా మేజర్గా ఏ రోడ్స్ అయితే సమస్యాత్మకంగా ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయడం అనేది కూడా జరిగింది. వాటి మీద దృష్టి పెట్టి తొందరగా కూడా త్వరితగతంగా పనులు కంప్లీట్ చేయాలని కూడా మా యొక్క ఇంజనీరింగ్ సెక్షన్ సిబ్బంది అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మహిళలందరూ ఉన్నారు కాబట్టి ఈ పారిశుద్ధ్యంలో ఖచ్చితంగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్. చాలా మున్సిపాలిటీస్ ఇప్పటికీ ఈ యొక్క ఏదైతే మనకు ఉందో దీని యొక్క డెడ్ లైన్ ని మీట్ అవ్వడం జరిగింది, వాళ్ళు చేయడం కూడా జరుగుతుంది. 100% కాకపోయినా 80% ఆఫ్ సెగ్రిగేషన్ వేస్ట్ అయితే చాలా మేజర్ మున్సిపాలిటీస్ లో జరుగుతుంది. కానీ మనం ఇంకా అది రీచ్ కాలేదు. సో దానికి కావాలంటే ఖచ్చితంగా మహిళల యొక్క సహకారం అనేది చాలా అవసరం. తడి చెత్త పొడి చెత్త ఇచ్చినప్పుడే మాకు సెగ్రిగేషన్ చేయడం కానీ, డిఆర్సీసీని సమర్థవంతంగా నిర్వహించగలగడం కానీ అట్లాంటివి జరగడం జరుగుతుంది. కంపోస్ట్ రెడీ చేయడం కూడా జరుగుతుంది. సో దానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
మన మార్కెట్ వెనుక ఇదంతా కూడా పాత ఏరియా, ఊరు పుట్టినప్పటి నుంచి మరి ఉన్న ఏరియా. చాలామంది అనుకున్నారు సంజయ్ కుమార్ సార్ వచ్చాడు, ఏదో రైతు బజార్ అంటాడట, బీటు బజార్ అంటాడట, ఇక్కడ ఉన్న మార్కెట్ ఓడగొడతాడని చెప్పన్నారు. అప్పుడు మా అంజన్ అందరికీ ధైర్యం చెప్పాడు, గడ్డట ఓడగొడతాడా, మేమైనా వాళ్ళైనా గడారే కానీ పుట్టినాం. వాళ్ళ అమ్మ కౌన్సిలర్ ఉండే, మా నాన్న వకీలు, మాది రాజకీయ కుటుంబం కాబట్టి ఆ కాలంలో బుచ్చక్కను తీసుకొచ్చి మా నాన్న చెప్పితే ఓ చైర్మన్ అయ్యింది అప్పుడు. ఆ కాలంలో ఎవరిని చెప్పదలుచుకోలేదు, మా అంజన్ దగ్గర నాకెరక పిల్లలు 83 ముచ్చట, ఇంకొద్ది ముందర అప్పుడే 83 అనుకుంటా, 82 అంటే అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంతో అంత అనుబంధం. ఆ మార్కెట్ గేట్ కాడికి వెళ్ళి ఈడు ఎంత ఉంటుందో అటు అవతల మా ఇల్లు అంతే దూరం.
గంజ్ రోడ్ దగ్గర. మరి అట్లా మాట్లాడింది. అటువంటిది మార్కెట్ మంచిగా షెడ్లు వేసినాం, మటన్ మార్కెట్ కూడా మంచిగా చేసినాం. మా రమేష్ ఒక్కడే మటన్ పోతుండు కానీ అందరు రోడ్ల మీద పోతున్నారు. వాస్తవానికి అది అందరు మంచిగా నీట్గా ఇక్కడ చేయాలి. రోడ్ల మీద దుమ్ము, మోరి, ఈగలు ఉంటాయి, అపరిశుభ్రత వాస్తవానికి చట్టవిరుద్ధం. కానీ ఇప్పుడు అందరి మీద కేసులు పెడితే అందరు నా మీద వస్తారు. ఇప్పుడు మా కమిషనర్ అయిన శానిటరీ ఇన్స్పెక్టర్ తరాజులు గుంజుకొస్తే మరి ఇదేందంటారు లొల్లి. కానీ వాస్తవానికి అయితే షాపులు పెట్టుకోవాలి, లేకపోతే మార్కెట్లు వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే చేసుకుంటే బాగుంటుంది. మా రమేష్ ఒకడే కనబడ్డాడు. ఎందుకంటే ఆ రమేష్ ఎందుకు గుర్తు 25 ఏళ్ళ కిల్లా ఆయన కన్నాపరేషన్ చేసిండు. మరి ఆ విషయానికి పోతే ఈ ప్రాంతంలో గుడి కూడా మంచిగా అయిపోయింది. ఎన్నో రోడ్లు, దాదాపు ఒక 2 కోట్ల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. ఈ సందర్భంలో విజ్ఞప్తి చేసే ఏంటంటే ప్లాస్టిక్ అనేది బాగా ఎక్కువైపోతున్నది. దానివలన మనకు విపరీతమైన చెత్త, ఆ ప్లాస్టిక్ ఏమో కరగది, కాలది, మురుగది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్లాస్టిక్ వినియోగం తక్కువ చేయాలి. వినియోగించుకున్నప్పుడు కూడా దాన్ని వేరే ఇవ్వాలి ట్రాక్టర్ల, లేకపోతే సఫాయిలకు కష్టం అవుతుంది, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. రెండవది, మొత్తం టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఇక్కడ ప్రజలు కూడా సహకరించాలి. కొత్త కట్టే వాళ్ళు కొద్దిగా వెనక జరిగి కట్టుకుంటే మంచిది. ఎందుకంటే వెనకటి కాలం వేరు, రిక్షా ఎక్కువ ఇళ్ళకు, ఆటోనే రాకపో. అటు నుంచి ఇప్పుడు సామాన్ రావాలన్నా, సామాన్ తీసుకుపోవాలన్నా, చెత్త తీసుకుపోవాలన్నా ఆఖరికి ట్రాక్టర్ అయితే రావాలి, ట్రాక్టర్ తిరగాలి. ఓ ట్రాక్టర్ వస్తే ఎదురుగా వచ్చినా ఇంకో ఆటోనైనా పోవాలి. మరి ఆ రకంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దీంట్లో గమనించాలి. ఇక పట్టణం అభివృద్ధి విషయానికి వస్తే ఇంతకుముందు కమిషనర్ గారు కావచ్చు, సోదరి అడవాల జ్యోతి గారు కావచ్చు, భూషణ్ అని చెప్పారు. మరి ప్రభుత్వం మారింది, మన Jagityal మంచిగా కావాలి, నిధులు ఎక్కువ తీసుకురావాలని చెప్పే ఆలోచనతోటి దాదాపు 80 కోట్ల రూపాయలు రెడీగా ఉంచి ఇంకో 70 కోట్లకు ప్రతిపాదనలు పంపని చెప్పింది. ఈ మధ్యలో పంపించాం. మరి ఆ 70 కోట్లు రావాలంటే ముందుగా ఈ 80 కోట్ల పనులు అయిపోవాలి. ఇవన్నీ అయిపోతే మనకు స్టాంప్ డ్యూటీ పైసలు ఉన్నా కానీ లేదా 70 కోట్లు కానీ నేను అక్కడ పోయి మళ్ళీ అనుమతులు తీసుకురాగలుగుతా. దాదాపు ఒక 10 కోట్ల రూపాయల పనులు టెండర్లు అయిపోయి కావచ్చు, వివిధ స్టేజీలలో అయిపోయినాయి. 1.5 కోటి నుంచి 1,70,00,000 పనులు టెండర్లు అయిపోయి అక్కడ చేసే పరిస్థితి లేకుంటున్నాయి. లేకపోతే ఒకళ్ళు గద్దెలు తీయద్దంటానో, లేకపోతే రోడ్డు చిన్నగా ఉంటానో, లేకపోతే అక్కడ రోడ్డు సమస్యనో, ఇంకా ఏదైనా కావచ్చు. పని ఒత్తిడి వల్ల అక్కడనే 2 ప్యాకేజీలలో, ఎందుకంటే 2 రకరకాల ఫండ్స్ వస్తాయి మనకు. 15th finance అంటారు, అన్టైడ్ అంటారు, జనరల్ ఫండ్ అంటారు, టీయూఎఫ్ఐడిసి అంటారు, స్టాంపుల ద్వారా వస్తాయి. లేదా కొన్నిసార్లు వివిధ ఏసీడీపీ అట్లాంటివి కూడా ఉంటాయి, ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి. కాబట్టి కొన్ని వచ్చినప్పుడు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వచ్చినప్పుడు ఓవర్లాప్ అయినాయి ఉన్నాయి. అవన్నీ కూడా నిన్ననే రివ్యూ చేసిన అతి త్వరలో ఒక నెల నెల 15 రోజులలో ఈ మొత్తం 10 కోట్ల రూపాయల పనులు అయిపోతే మిగతాయి కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ సందర్భంలో మళ్ళీ మీడియా ద్వారా Jagityal ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం వల్ల ఇవాళ ఈ నిధులన్నీ నచ్చినాయి. చాలా చోట్ల ఇట్లా పనులు జరుగుతలేవు. ఇవాళ Jagityal లో ఈ రకంగా పనులు చేసే అవకాశాన్ని Jagityal ప్రజలు, మా అక్క చెల్లెళ్ళు, పెద్దలు, యువత నాకు కల్పించారు. అటువంటి సందర్భంలో మరి మీకు పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం కూడా ఇక్కడున్న మా అమ్మలు, అక్కలు, చెల్లెలు ఉన్నారు, యువత ఉన్నది, చాలామంది మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న ఇండ్లు ఇట్లాంటివి ఉంటే అందరు కూడా కరెంటు ఫ్రీ అనే విషయం మనందరం చూస్తూ ఉన్నాం. ఏం చేసింది అని చెప్పి కొందరు మాట్లాడుతూ ఉంటారు. తప్పకుండా కొత్త ప్రభుత్వంలో ఈ నిధులే కాదు, ఇంటింటికి కరెంటు ఫ్రీ అయింది. ఇంటింటికి ఇవాళ మనకు సన్నబియ్యం వస్తుంది. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు వచ్చినాయి. ఈ మార్కెట్ చుట్టుపక్కల ఒక 200 మందికి డబల్ బెడ్రూమ్ అప్పుడు కడితే వాటికి నీళ్లు లేకుంటే, కరెంటు లేకుంటే, సెప్టిక్ ట్యాంక్ లేకుంటే అవన్నీ కూడా కట్టినాం. ఇప్పుడు ఆ 200 కుటుంబాలు, 300 కుటుంబాలు పోయి అక్కడ ఉండేటట్టు 34 కోట్ల రూపాయలు మన అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇచ్చారు. ఇప్పుడు అది ఇక నూకపల్లి కాదు, అది Jagityal కలిపినాం. Jagityal లో ఉంటారు అక్కడ, Jagityal అర్బన్ హౌసింగ్ కాలనీ. మీరు గెలిపించిన సంజయ్ కుమార్ గారు, రేవంత్ రెడ్డి గారిని డిసెంబర్లోనే కలిసి కాగితం ఇచ్చిన డిసెంబర్ 19 నాడు, ఎప్పుడు ఏడాదిన్నర క్రితం. వెంటనే వారు ఇక్కడ కలెక్టర్కు, మున్సిపాలిటీకి లెటర్ రాశారు. మా కమిషనర్ గారు దగ్గర పెట్టుకోవాలి. దానికి అనుగుణంగా ఆ పనులన్నీ జరుగుతూ ఇవాళ అర్బన్ హౌసింగ్ కాలనీలో కలిపాం. కొత్తగా నీళ్ల కోసం 36 లక్షల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మంజూరు చేసినాయి. కొత్త ట్యాంకులు కూడా కడతా ఉన్నాం. అంటే ఈ రకంగా Jagityal పట్టణాన్ని నిరంతరం అభివృద్ధిలో ముందు ఉంచుతూ ముఖ్యంగా మున్సిపాలిటీ విషయాలు కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మా మీడియా ద్వారా దయచేసి తప్పకుండా తెలియజేయాలి. మా అక్క చెల్లెళ్ళు మీరు ఇన్నోళ్ళే కాదు, మీరు చుట్టుపక్కల ఉన్న అందరికీ చెప్పాలి. చెత్త అనేది పెద్ద సమస్య అవుతుంది. ఇవన్నీ తీసుకుపోయి మనం ఎక్కడెత్తున్నామో మీరు ఆలోచన చేయండి ఒకసారి. నేను చెప్పా, గుట్టలు గుట్టలు వేరుగా పోయింది. రేపటి నాడు మన ఆటో ట్రాక్టర్కి రానియకపోతే పోలీసు వాళ్ళు కొట్లాటల కేసులు అయితే అవన్నీ తర్వాత, కానీ మన చెత్తనైతే ఇటుకు వెళ్ళిపోదు. ఏమైనా ఆటో పంపుతలేవు జ్యోతక్క, ఏమైనా ఆటో పంపుతలేవు రాజు, ఏమైనా ఆటో పంపుతలేవు అని పక్క కౌన్సిలర్ని అడిగితే ఆటో పోదు. ఇక్కడనే చెత్త ప్లాస్టిక్ వేరు, తడి చెత్త వేరు కావాలి. ఇప్పుడు కూడా మళ్ళీ డంపింగ్ యార్డ్ కోసం, అంటే చెత్త వేసే దానికోసం మళ్ళా మొన్న 2 కోట్లు మంజూరు చేసి అదంతా చెత్త కొట్టుకొస్తుందని చెప్పి చాలా మంది లొలి చేస్తే కాంపౌండ్ పెడుతున్నాం. పైసలు తెచ్చు మందం మీరు గెలిపించారు, నా బాధ్యత. ఇక్కడ ఇంటింటికి వెళ్ళి చెత్త నేను పట్టుకోపోను కదా.
కట్టుకున్న వాళ్ళు ఆల వెనక జరి కట్టుర్రి, ముందటి కట్ట జరిగినావు, లేకపోతే ముందటి కట్టుకున్నందుకు నాకు ఇన్ని కొత్తలు ఇవన్నీ అడిగేటోళ్ళు అయితే కాదు, గంత లేని అని అయితే కాదు. దేవుని దేవల్ల అన్ని తీర్లలో గితకట పెద్ద బంగ్లా గాలి గడియారం కాడ గంగది పోతే వచ్చే మూల విధి అదే బంగ్లా. ఇక గితకట పెద్దగానే ఉంటుంది కానీ తక్కువ లేదు. అది మా తాతల నటికెళ్ళి లేదు. ఇక అటువంటివి ఉన్నాయి, నాకు అవసరం లేదు. మీకోసమే చెప్పేది ఏం చెప్పినా చాలా అర్థమైన విధంగా చెప్పిన. చెత్త విషయం కావచ్చు, వెనక జరిగేది మనం బీడీలు చేస్తారు, ఆయన తీసుకెళ్ళి తంబాకు మోర్లు ఎత్తే ఆటే పోతారు. అది వేరే ఇవ్వాలి, ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఇవ్వకూడదు. మీరు ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకోమంటారు బీడీ కంపెనీకి వెళ్ళి, అదే ప్లాస్టిక్ కవర్లోకి వెళ్ళి కత్తిరించింది ఇవ్వమంటారు. ఆ ప్లాస్టిక్ కరగదా, కాలదా, మురగదా. ఆ కవర్ ఏదో ఇంకా ప్లాస్టిక్ లేని బతికేటట్టు లేము కదా, కానీ ఆ కవర్ ఏదో జర వేరే ఇల్లు సఫాయి నాకు అంతే, అల్లది వేరే ఇస్తారు, దాన్ని కరగబెట్టి ఇటుకనో ఏదో చెప్తారు కదా, దాని రకరకాలు ఉంటాయి. ఈ మధ్యలో మన డిఆర్సిసి సెంటర్ కూడా పనిచేస్తలేదు. కమిషనర్ గారికి చెప్పిన మహిళా సంఘాలకు ఇయ్యిందని చెప్పి ఒకరు ముందుకు వచ్చారు. ప్రయత్నం అయితే చేయండి, మంచిగా చేయకపోతే తర్వాత ఆలోచిద్దాం, చేయాల్సిందే కోరుతూ మరి ఈనాడు వచ్చిన సందర్భంలో ఇంతమంది ప్రాంత పెద్దలను, మా అక్క చెల్లెలను, మహిళలను, మా సోదరి, అదేవిధంగా ఈ ప్రాంత యువకులు, తమ్ముడు సుధాకర్ అందరూ ఇక్కడికి వచ్చారు. అందరికి కూడా పేరు పైన మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.